భూదాన్ బోర్డును పునరుద్ధరించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి తెలిపారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో భూదాన్ రామచంద్రారెడ్డి స్మారక ట్రస్ట్ ఆధ్వర్యంలో భూదాన్ ఉద్యమ నేత వెదిరే రామచంద్రారెడ్డి నూట పంతొమ్మిదవ జయంతి వేడుకలు నిర్వహించారు. భూదాన్ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని వాటిని పరిరక్షణకి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని ఆయన స్పష్టం చేశారు. భూదాన్ రామచంద్రారెడ్డితో పాటు తెలంగాణ పోరాట యోధుల విగ్రహాలను ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటామని తెలిపారు.
భూదాన యజ్ఞ బోర్డును రివైవ్ చేయాలి. ఆ మిగిలిన పొలాన్ని, అన్యాక్రాంతమైన పొలాన్ని మళ్ళా తిరిగి భూదాన యజ్ఞ బోర్డుకు చేర్చి ఆ భూమినంతా పేదలకి అప్పచెప్పాలనే కోరిక అందరూ కూడా కోరుతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను తీసుకెళ్తాను. ఆ అన్యాక్రాంతమైన భూమిని మళ్ళా భూదాన యజ్ఞ బోర్డుకి చెందే విధంగా, దాని తర్వాత గతంలో సివి చారి గారు పనిచేసేటువంటి వారు చాలా గొప్పగా వారు సేవలు అందించారు భూదాన యజ్ఞ బోర్డు అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తూ ఉన్నాను. ఈ రోజు అలాంటి వ్యక్తులతో మళ్ళా ఈ భూదాన యజ్ఞ బోర్డుని పునర్నిర్మాణం చేస్తే పేద ప్రజలకు ఏదైతే వినోబా భావే గారు, వెదిరె రామచంద్రారెడ్డి గారు ఆశించారో ఆ ఆశయం నెరవేరుతుందనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనం చేస్తా ఉన్నాను.